హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మసాలా శనగల కూర చేస్తున్నాను. దానికోసం నైట్ అంతా నానబెట్టుకున్నాను శనగల్ని. ఇప్పుడు నానబెట్టిన శనగలు కుక్కర్లో వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. నేనైతే ఇక్కడ త్రీ విజిల్స్ పెట్టాను. ఈ శనగలు ఉడికే లోపల ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం వేసి మంచిగా బీట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకొక గిన్నెలో ఒక రెండు టేబుల్ స్పూన్ల బేసన్ శనగపిండి వేసుకొని అది కూడా ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాను. ఇక్కడ రెండు టమాటోస్, ఒక ఆనియన్ ఫైన్ కటింగ్ చేసి పెట్టుకున్నాను. శనగలు కూడా ఉడికిపోయాయండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగలు మెత్తటి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకొని కట్ చేసిన ఉల్లిపాయలు కూడా యాడ్ చేశాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాక కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు టమాటోస్ యాడ్ చేశాను. అందులో టమ్ ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనము ఈ పెరుగు కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఆయిల్ ఫ్లోట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన శనగల్ని కూడా యాడ్ చేసేసాను. మంచిగా కలుపుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు నేను శనగలు కొంచెం మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసానండి. ఇక్కడ శనగపిండి బేసన్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేశానండి. అంతే, మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకున్నాక కొత్తిమీర వేసేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మసాలా చనా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి, పూరీలోకి బాగుంటుంది. దోశలతో కూడా మంచి కాంబినేషన్ అండి. Thank you for watching.